హాయ్ అండి, నేను రమేష్ని. జీవితం అనే ప్రయాణంలో కుటుంబంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎప్పుడు కూడా మన జర్నీలో మనకు ఏదైతే మన స్టేటస్లో ఉన్నామో, మనకెంతైతే స్తోమత ఉందో అంతవరకే మనం అడ్జస్ట్మెంట్ అవటం నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా అందని వాటికి మనం నిచ్చెనలు వేయకూడదు. ఎప్పుడు కూడా ఒకరిని చూసి, ఉన్నవాడిని చూసి మనం చేతులు కాల్చుకోకూడదు. ఎప్పుడు కూడా ఒక లేనివాడు, అరే వాడు పచ్చడితో తింటున్నాడు, మనం పప్పుతో తింటున్నాం, పర్లేదు బెటర్ అని ఒక తృప్తితో బ్రతకాలి. వాడు రెండంతస్తుల మీద చేశాడు, వాడు ఫ్రిడ్జ్ కొన్నాడు, వాడు ఏసీ కొన్నాడు అని మనం వాళ్ళని ఇన్స్పిరేషన్ చేసుకొని మనం అప్పులు చేసి, ఈ రోజుల్లో అప్పులు పుట్టడం చాలా ఈజీ, ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ దాన్ని తీర్చే కెపాసిటీ కూడా మనలో ఉందో లేదని మనం పరిశీలన చేసుకొని దానికి ముందు అడుగు వేయాలి. దయచేసి ఏది కూడా, ఎందుకంటే ఒక దాంట్లో ఉబిలో ఇరుక్కున్నప్పుడు దాంట్లోంచి బయటికి రావటం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక చెట్టుని నరికేయటం సింపుల్, నిమిషం అయిపోతుంది. దాన్ని పెంచి పెద్ద చేయాలంటే చాలా ఏళ్ళు పడుతుంది. అలాగే ఒక అప్పు చేయటం కూడా తేలికే, జస్ట్ చాలా మార్గాలు ఉన్నాయి, మీకు తెలియనిది అంటే ఏం లేదు. కానీ వాటి నుంచి బయటపడాలంటే మన మైండ్ సెట్టు డిస్టర్బెన్స్గా ఉంటుంది, కుటుంబంలో అలజడులు వస్తుంటాయి. కాబట్టి దయచేసి ఈ చిన్న మెసేజ్ని మీరు చుట్టమే కాకుండా పది మందికి ఫార్వర్డ్ చేయండి. దయచేసి మీకు ఉన్న దాంట్లోనే ప్రజెంట్ ఉంటున్నారు, గుడిసెలో ఉంటున్నారు, గుడిసెలో బెటర్ చాలు, దేవుడిస్తే దాన్ని డెవలప్ చేసుకోండి. అంతేగాని వేరే దగ్గర నుంచి అప్పులు తీసుకొని మన ఇంట్లో వస్తువులు కొనటం, మనం బంగారం కొనటం, మనం ఇల్లు కట్టుకోవటం ఇట్లాంటివి దయచేసి చేయకండి. ఉన్నదాంట్లో తృప్తి పడండి. Thank you.